కూటమి ప్రభుత్వానికి ఏడాది పూర్తయిన సందర్భంగా కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ పదకొండవ వార్డులో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పాల్గొన్నారు ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే సత్యప్రభకు స్థానిక నాయకులు అలమండ జలమయ్య ఒదిరెడ్డి గోపి మూది నారాయణ స్వామి ఆధ్వర్యంలో కూటమి శ్రేణులు ఘన స్వాగతం పలికారు ఇంటింటికి తిరిగి ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ది కార్యక్రమాల వివరాలతో కూడిన కరపత్రాలను ఎమ్మెల్యే సత్యప్రభ పంపిణీ చేస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు పట్టణ కౌన్సిలర్లు బొదిరెడ్డి గోపి మోదీ నారాయణ స్వామి ఆధ్వర్యంలో మాజీ కౌన్సిలర్ గుడత చంద్రమ్మ కుటుంబ సభ్యులు గొడత విజయజానకి రాజబాబులతో పాటు సుమారు వంద మందికి పైగా టీడీపీలో చేరారు వారికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే పార్టీ వేసి టీడీపీలో ఆహ్వానించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం చంద్రబాబు యువనేత నారా లోకేష్ ఆదేశాలతో చేపట్టిన ఈ కార్యక్రమంలో ప్రజలు అడుగడుగున బ్రహ్మానం పడుతున్నారన్నారు అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని ఎమ్మెల్యే కూటమితో ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబు ఎంపీ గుల్లపల్లి బుజ్జి కౌన్సిలర్లు ఎండ గుడి నాగబాబు కోనాల వెకటరమణ పెండ్ర శ్రీను ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్ బాగు రాజేష్ జొన్నాడ వీరబాబు బుద్ధ సూర్యప్రకాష్ బాసాప్రసాద్ మైరల కనకారావు అనంతరావు రాజు రుచి రమేష్ ఇల్లప్పారావు రాజు పాలిపెల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు

సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతి రోజు ప్రతి ఇంటికి వెళ్లి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది అందులో భాగంగా ఈ రోజు మనం ఏలేసరు నగర పంచాయతీ పదకొండో వార్డుకి రావడం జరిగింది ఈ సంవత్సర కాలంగా మేము అమలు పరిచిన సంక్షేమ పథకాలు అయితేనేమో అభివృద్ధి పనులు అయితేనే వాటి గురించి ప్రతి ఒక్కరికి ప్రజలకు వారికి సరిగా అందినీయా లేదా అని తెలుసుకోవడం గురించి వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి గురించి అదేవిధంగా రాబోయే కాలంలో మేము చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలు వారికి వివరించడం గురించి ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి ఇంటిని వారిని కలవాలని మా నాయకుల ఆదేశం మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఇప్పటికే మేము అన్ని చోట్లకి వెళ్ళడం జరుగుతుంది మేము అమలుపరిచిన ఈ సంవత్సర కాలంలో అమలుపరిచిన హామీల గురించి వారు అడిగినప్పుడు ప్రతి చోట కూడా వారు ఎంతో అద్భుతంగా స్పందిస్తూ వారు సంతోషంగా మాకు ఈ పథకాలు లభించినాయి దానివల్ల ఏదైతే పెన్షన్ అయితేనే లేదంటే తల్లికి వందనం అయితే గ్యాస్ సిలిండర్ గురించి అయితేనే ఇవన్నిటిని కూడా ఆడ ఆడపడుచులో ఎంతో సంతోషంగా మాకు స్వాగతించి మాకు ఇది మేము అడగకపోయినా కూడా మాకు ఈ పథకం అందిందమ్మా మాకు చాలా ఉపయోగపడిందని వారు ఎంతో ఇదిగా మా కూటమి ప్రభుత్వం మీద అభిమానం చూపిస్తున్నారు రాబోయే కాలంలో కూడా మీరే ఉండాలని వారు మమ్మల్ని దీవిస్తున్నారు అదేవిధంగా ఈరోజు ఈ పదకొండో వారిలో మా కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఒక ధైర్యంతో మేము కూడా మీతో పాటు ప్రయాణిస్తామని చెప్పి రాజ్బాబు గారు వారి వెనకాలన్న అనుచరులు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఈ సందర్భంగా వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పటికే అందరూ కూడా గ్రహించాలి మేము ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి పనులు నే నేను నా నియోజకవర్గంలో ఏదైతే ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు రాష్ట్రంలో జరుగుతున్న వాటిని గురించి మేమందరికీ కూడా వివరించడం జరుగుతుంది వాటి కూడా ఒక్కసారి ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఏమేం చేసామని వారికి అవగాహన కల్పించడం కోసమే ఈ కార్యక్రమం దీన్ని ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందించి మాకు అత్యద్భుతంగా స్వాగతం పలుకుతున్నారు ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు